హాయ్ ఫ్రెండ్స్, అయోధ్యలో మహర్షి మహేష్ యోగి రామాయణ యూనివర్సిటీ నిర్మాణం జరుగుతుంది. అది రామభక్తులైన విదేశీ సైంటిస్టుల పర్యవేక్షణలో మరియు Maharshi Vidyapeeth organisation, Global Union of Scientist for World Peace, ముఖ్యంగా మహర్షి మహేష్ యోగి శిష్యుడు డాక్టర్ జాన్ హెగ్లిన్ కృషి వలన ఈ అద్భుత కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. ఈ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. Global Union of Scientist for Peace ద్వారా నిర్వహించబడిన మహర్షి మహేష్ యోగి జన్మదిన ఉత్సవాలకు అమెరికాతో పాటు ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన Global Union of Scientist for పీస్కి చెందిన శాస్త్రవేత్తలను మరియు పండితులను మన రామ మందిరానికి, అయోధ్య రామ మందిరానికి ఆహ్వానించారు. అందులో నాసా మరియు సర్న్లో ప్రఖ్యాత శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. సర్న్ అనగా European Organisation for Nuclear Research. అయితే ఇప్పుడు ఈ శాస్త్రవేత్తలు మరియు పండితులు తమ పూర్తి జీవితాన్ని భగవాన్ శ్రీరామచంద్రుని పాదాల వద్ద అంకితం చేశారు. వారు భగవాన్ శ్రీరాముని పవిత్ర నగరమైన అయోధ్యలో ఒక ఘనమైన ప్రాజెక్ట్ను ఆవిష్కరించారు. దీని పేరు మహర్షి మహేష్ యోగి రామాయణ యూనివర్సిటీ. ఇది సుమారు 21 ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయబడుతుంది. ఇక్కడ భగవాన్ శ్రీరాముని జీవితంపై లోతైన పరిశోధన చేయబడుతుంది. అంటే రామాయణం పైన డీప్గా రీసెర్చ్ చేస్తారు. మరియు రామాయణ యూనివర్సిటీ ద్వారా త్రేతాయుగం యొక్క ప్రాచీన వైదిక సంస్కృతి యొక్క సహజ నియమాలను పునర్జీవింపజేసేందుకు మరింత ఆసక్తి చూపించబడుతుంది. ఈ యూనివర్సిటీలో విద్యార్థులు మహారాజా గ్రేడ్ డిగ్రీ మరియు రామన్ ఫిజిక్స్ మరియు డిగ్రీ ఇన్ హ్యూమన్ ఫిజిక్స్ వంటి ముఖ్యమైన కోర్సులను చదువుతారు. కావున ఈ యూనివర్సిటీ మరింత ప్రత్యేకంగా ఉంటుంది. ఈ యూనివర్సిటీలో ప్రారంభించబడే విభాగాలలో రామాయణంపై పరిశోధన లేదా రీసెర్చ్ గురించి విద్యాబోధన జరుగుతుంది. ప్రత్యేకంగా రామాయణ పరిశోధనకు సంబంధించిన విభాగాలను ఏర్పాటు చేస్తారు. యూనివర్సిటీలో హిందీ మరియు సంస్కృత భాషలకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. విద్యార్థులు వేదాలు, రామాయణం, ఉపనిషత్తులు, యోగా, ధ్యానం మరియు ఆయుర్వేదం మొదలైన వాటి గురించి అధ్యయనం చేస్తారు. తద్వారా భారత యువతకు మర్యాద పురుషోత్తమ భగవాన్ శ్రీరాముని జీవిత సిద్ధాంతాలను లోతుగా తెలుసుకోవడంలో సహాయపడుతుంది. మరియు రామాయణ యూనివర్సిటీలో సనాతన ధర్మం యొక్క ప్రాచీన వైదిక విద్యా విధానంతో పాటు ఆధునిక శాస్త్రాన్ని కూడా కలపడం ప్రణాళికలో ఉంది. ఇందులో రామాయణంపై పరిశోధనతో పాటు జీవనానికి సంబంధించిన రామాయణ విషయాలపై పరిశోధన చేయబడుతుంది మరియు వాటిని ప్రజలకు చేరవేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్త తరం ప్రజలకు రామ సంస్కృతి మరియు వేద విద్య గురించి జ్ఞానం ఇవ్వబడుతుంది.
భారతదేశంలో 99% హిందువులకు తెలియని విషయం ఏమిటంటే అయోధ్యలో ప్రపంచ ప్రసిద్ధ శాస్త్రవేత్తల పర్యవేక్షణలో రామాయణ యూనివర్సిటీ నిర్మాణం జరుగుతుంది మరియు దాని పనులు ప్రారంభమయ్యాయని. ఇప్పుడు ఇక్కడ ప్రధాన ప్రశ్న ఏమిటంటే Global Union of Scientist for Peace ఏమిటి మరియు వారు ఎందుకు అయోధ్యలో భగవాన్ శ్రీరాముని విలువల ఆధారంగా రామాయణ యూనివర్సిటీ స్థాపిస్తున్నారు? ఇందులో భాగంగా ఉన్న శాస్త్రవేత్తలు నాసా మరియు సర్న్లో తమ అద్భుతమైన సేవలను అందించారు. Global Union of Scientist for Peace అనే సంస్థ 2005 సంవత్సరంలో మహర్షి మహేష్ యోగి యొక్క శిష్యుడు మరియు భగవాన్ శ్రీరాముని నిజమైన భక్తుడైన డాక్టర్ జాన్ హెగ్లిన్ ద్వారా స్థాపించబడింది. జాన్ ఎగ్లిన్ ఒక ప్రసిద్ధ అమెరికన్ ఫిజిస్ట్. ఆయన అమెరికా యొక్క హార్వర్డ్ యూనివర్సిటీలో క్వాంటమ్ ఫిజిక్స్లో PhD చేశారు. ఆయన సియాన్లో తన పరిశోధనలో అద్భుతమైన సేవలను అందించారు. 2005లో సనాతన ధర్మంలోని సహజ వైదిక నియమాలపై నడిచేట్టు Global Union of Scientist for Peace స్థాపించారు. ప్రపంచంలోని శాస్త్రవేత్తల సహాయంతో అణు ఆయుధాలు మరియు అణుయుద్ధం వలన ముప్పును అరికట్టేందుకు, ప్రపంచవ్యాప్తంగా వినాశనాన్ని కలిగించే ఇతర ఆయుధాల పెరుగుదలను వ్యతిరేకించేందుకు చేయబడింది. నేషనల్ సెక్యూరిటీ మరియు గ్లోబల్ పీస్ కోసము మరియు ప్రపంచంలో వినాశనాన్ని అరికట్టడానికి సహాయపడుతుంది. డాక్టర్ జాన్ ఎగ్లిన్ సనాతన వేదాలు మరియు ఉపనిషత్తుల సిద్ధాంతాలను ఆధునిక భౌతిక శాస్త్రంతో అచ్చం సరైన రీతిలో కలిపి పనిచేస్తున్నారు. ఉదాహరణకు ఫిజిక్స్ యొక్క యూనిఫైడ్ ఫీల్డ్ థియరీని నేరుగా వేదాలతో సంబంధం కల్పించారు. మరియు రాముని నగరం అయోధ్యలో రామాయణ యూనివర్సిటీ నిర్మించిన తర్వాత సనాతనంపై వారి బాధ్యత మరింత పెరుగుతుంది. యూనివర్సిటీ అయోధ్యలో స్థాపించడానికి ముఖ్యమైన కారణం మహర్షి మహేష్ యోగి గారు ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ సృష్టికర్త. ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ పద్ధతిని ప్రపంచానికి పరిచయం చేశారు. దాని కారణంగా అనేక మంది అమెరికన్ శాస్త్రవేత్తలు మరియు పండితులు ఆయన భక్తులయ్యారు. ఉదాహరణకు లూయి రసెల్ ఒక అమెరికన్ నాసా వ్యోమగామి 1969లో నాసా ద్వారా ప్రారంభింపబడిన అపోలో 11లో మూన్ మిషన్లో లూనార్ మాడ్యూల్ పైలట్గా పనిచేశారు. నాసా వ్యోమగామి లూయి రసెల్ సనాతన ధర్మంపై పూర్తి విశ్వాసం ఉంచారు. ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ ద్వారా మహర్షి మహేష్ యోగి యొక్క శిష్యులుగా మారి అంతరిక్షంలో మానసికంగా ఆరోగ్యవంతంగా ఉండగలిగారు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే 2008 ఫిబ్రవరి 5న నాసా వారు మహర్షి మహేష్ యోగిపై రూపొందించిన ఒక పాటను అంతరిక్షంలో ప్రసారం చేశారు. ఆ పాట పేరు అక్రాస్ the universe. అది అమెరికాలోని ప్రఖ్యాత బ్యాండ్ బీటిల్స్ యొక్క ప్రదర్శన.
ఈ పాటను ప్రఖ్యాత అమెరికన్ గాయకుడు జార్జ్ హారిసన్ రాశారు మరియు పాడారు. ఇందులో ఆయన జయ గురుదేవ అని జపించారు. ఈ పాటను నాసా దాదాపు 431 లైట్ ఇయర్స్ దూరంలో ప్రసారం చేసింది. మహర్షి మహేష్ యోగి యొక్క ప్రభావాన్ని మరియు సనాతన ధర్మం మరియు ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ పట్ల అమెరికాలో ఉన్న విశ్వాసానికి ఇవన్నీ ఉదాహరణలు. మహర్షి మహేష్ యోగి యొక్క ఈ అద్భుతమైన మెడిటేషన్ పద్ధతి వల్ల లక్షలాది అమెరికన్లు భగవాన్ శ్రీరాముని భక్తిలో లీనమయ్యారు. ఇప్పుడు అయోధ్యలో రామాయణ యూనివర్సిటీ నిర్మిస్తున్నారు. అసలు ఇలాంటి యూనివర్సిటీలు మనకు అవసరమా అంటే చాలా చాలా అవసరమని చెప్పాలి. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ వలన లైఫ్ ఈజీగా జీవించవచ్చును, కంఫర్ట్స్ దొరుకుతాయి, మనీ మేకింగ్ జరుగుతుంది. కొంతమంది లక్షల్లో సంపాదిస్తున్నారు, కానీ వారికి లైఫ్ ఏంటి, ఎక్కడికి పోతుంది అనే ఆలోచన లేదు. అప్పుడే సంతోషంగా ఉంటారు, అప్పుడే బాధపడుతూ ఉంటారు. అతి తక్కువ సమయంలోనే తెలుస్తుంది ఈ ప్రపంచం ఎప్పటికీ సంతోషం ఇవ్వలేదు అని. ఏదో ఒక బాధ వేధిస్తుంది. ఆ బాధలో కొట్టుకుపోకుండా శాంతి కోసం దేవుడి పాదాలు పట్టుకుంటాం. సత్యం తెలుసుకోవడానికి మన సనాతన ధర్మం తెలుసుకోవాలి. మన పూర్వీకుల జ్ఞానాన్ని, దేవతల ఆలోచన విధానాన్ని చేరుకోవాలి. అందుకు ఇలాంటి యూనివర్సిటీలు చాలా అవసరం. ఒక అయోధ్యలోనే కాదు, ఇలాంటి విశ్వవిద్యాలయాలు ప్రతి రాష్ట్రంలోనూ నిర్మించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని ఉత్సాహం కలుగుతుంది. మీరు ఇలాంటి వీడియోస్ షేర్ చేయడం వలన మన భారతదేశ గొప్పతనాన్ని, సనాతన ధర్మ గొప్పతనాన్ని చాలామంది తెలుసుకుంటారు. Thank you.